పరీక్షలు జరుగుతున్నాయి.
హ్మ్.
పరీక్షలు జరుగుతుండగా విద్యార్థులు ఉద్యమానికి ఎట్టొస్తారు?
ఆ!
కామన్ సెన్స్ ఉండక్కర్లా.
అవును. హ్మ్.
చదువుకునే విద్యార్థులు పరీక్ష రాస్తాడా, వచ్చి ఉద్యమిస్తాడు? ఇప్పుడు ఇదేదో నెల ముందు చేయాలా, లేదా వచ్చే జూన్లో చేయాలా?
హ్మ్. అవును. అవును.
జూన్గా జూలై ఆగస్టులోనే చేయాలి.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇదేంటంటే అనవసరమైనటువంటి ఉద్యమం. సరే, ఊరికినే చర్చ రానియ్యాలనుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకయ్యా అంటే వీళ్ళ హయాంలో ఇచ్చినటువంటి బిల్లులు ఏడాదిలో అయితే 3 సార్లు ఇచ్చేశారు కదా డబ్బులు,
హ్మ్. హ్మ్.
ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే విద్యా దీవెన కింద ఇచ్చేశారు కదా వాళ్ళకి.
అవును. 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 అవును.
ఆ డబ్బులు తల్లుల ఖాతాల్లో వేస్తేనే కదా గొడవ అంతా జరిగింది.
హ్మ్.
ఆ తల్లులు వాడేసుకునేవాళ్ళు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే మేనేజ్మెంట్ అంతా ప్రభుత్వానికి అడ్డం తిరిగినాయి. తల్లుల ఖాతాల్లో వేసేటప్పుడు తల్లులు ఆ డబ్బులు కాస్త వాడేసుకుని, అదేమంటే jagan మాకిచ్చాడు, మీకు మీది మీకు ఇస్తాడు తీసుకొని పోండి అన్నారట.
హ్మ్.
ఓ 15,000 ఓ 30,000 40,000 వస్తుంటే, అంటే అది ట్రిప్కు 10,000 ఏమో వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఒక బీటెక్ ఉందనుకోండి, 30,000 ఫీజు అనుకుంటే 3 ట్రిప్పులు 3 10,000 వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు పడ్డాయి కదమ్మా ఫీజు కట్టండి అంటే కనుక ఇట్లాగా చివరికి వాళ్ళు ఎట్ట అంటే రచ్చ చేసేవాళ్ళు, డబ్బులు వచ్చిన తర్వాతన కట్టేవాళ్ళు కాదు.
అవును.
మా అమ్మ దగ్గర ఉన్నాయి సార్ ఏం చెప్పట్లేదని వీళ్ళు స్కూళ్ళల్లో కాలేజీల్లో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన చివరిలో వచ్చేసి, అయ్యా నేనేం చేయలేను, నాకు అర్జెంట్ అవసరమైంది, మా ఆయనకి ఒంట్లో బాగాలేదు, లేకపోతే నాకే ఒంట్లో బాగాలేదు, ఖర్చు పెట్టేసుకున్నాం, ఇప్పుడు వచ్చే డబ్బులు ఇవ్వమంటే ఇత్తా, అది వదిలేసేయండి, ఇట్టాగ బార్గెన్ చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 అవును.
అలాగే దాంతో విరక్తి చెందినటువంటి